హలో ఎవ్రీవన్, ఎప్పుడు చేసుకునే చికెన్ కర్రీలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చికెన్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొనేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొనేసి ఇలా 5 మినిట్స్ పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొనేసి ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొనేసి బిర్యానీ ఆకు, పట్టా లవంగ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియను, టమాటో, కరివేపాకు, అలానే 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకొనేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొనేసి ఇప్పుడు ఇందులో ఉప్పు, కారము, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా వేసుకొనేసి ఇది కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొనేసి గ్రేవీకి తగినన్ని వాటర్ వేసుకొనేసి మిక్స్ చేసుకొని చికెన్ అంతా బాగా ఉడికేంత వరకు ఉడికించుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నామంటే టేస్టీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching. Please subscribe my channel.